తిరుమలలో జీఎస్టీపై TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం సేవలపై జీఎస్టీని తగ్గించిన నేపథ్యంలో దీనికి అనుగుణంగా తిరుమలలో భక్తులకు ఇచ్చే గదులపై అద్దెను తగ్గిస్తున్నట్లు ఆయన తెలిపారు. దీంతో పాటు ఆలయ మాడవీధుల్లో షెడ్ల ఏర్పాట్ల దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ బిందు ఫోన్లో అందిస్తారు. బిందు, గుడ్ మార్నింగ్. చెప్పండి, తిరుమలలో గదుల అద్దె తగ్గింపుపై భక్తులు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏ మేరకు ఈ ధరలు తగ్గించారు?
రైట్ మహిజా, తిరుమలలో జీఎస్టీపై TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్ కీలక ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వం సేవలపై జీఎస్టీని తగ్గించి దీనికి అనుగుణంగా తిరుమలలో అద్దె గదుల పన్నుపై తగ్గిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు ఫైల్ ని కూడా ఆమోదించినట్టు చెప్తున్నారు. ఈ నిర్ణయంలో భక్తులు చెల్లించే అద్దెలు తగ్గుతాయని, అలాగే మాడు వీధుల నెలలో ముందు శ్రీవారి దర్శన టికెట్లు మరియు జారీ విధానాన్ని కూడా పునఃపరిశీలించారని కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా దాదాపు 7,500 రూపాయల్లో ఉన్న వసతి గదులపై జీఎస్టీ 11% నుండి 5% తగ్గించినట్టు, సుమారు 7% వరకు అద్దెలు తగ్గుతాయని, దీంతో సగటు భక్తులకు ఖర్చు భారం తగ్గి తక్కువ ధరలో సౌకర్యవంతంగా గదులు లభిస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. దీనిపై భక్తులు కూడా చాలా వరకు హర్షం వ్యక్తం చేస్తున్నట్టు కూడా తెలుపుతున్నారు. ఇక శ్రీవారి
రైట్, అయితే చెప్పండి.
రైట్ మహేష్, ఇక తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఆలయ మాడవీధుల్లో ఎండవానలు నుంచి రక్షణ కోసం కూడా షెడ్లు ఏర్పాటు చేయాలని చాలా మంది భక్తులు టీటీడీకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ని రైజ్ చేసినట్టు కూడా జరిగింది. దీనిపైన ఈవో కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది మహిజా.
రైట్, అంటే ఇప్పుడు జీఎస్టీ తగ్గింపుతో ఎలాంటి ప్రయోజనాలు కలగనున్నాయి భక్తులకి? రద్దీ ఇంకా పెరిగే అవకాశం ఏమైనా ఉందా దీనివల్ల?
రైట్ మహిజా, తిరుమలలో జీఎస్టీ తగ్గింపుతో భక్తులకి పలు రకాల ప్రయోజనాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా దీన్ని జీఎస్టీ తగ్గించడంలో టూరిజం మీద ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఆలయానికి అంటే టీటీడీకి వచ్చే భక్తుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఏదైతే గదుల తగ్గింపు విషయంలోకి వస్తే ముఖ్యంగా వసతి గదుల అద్దెపై పన్ను తగ్గడం వల్ల భక్తులు తక్కువ ధరలకే గదులు పొందవచ్చు. అలాగే దర్శన టికెట్లు, వసతి, ఆహార పదార్థాలు, ఇతర సేవలపై ఖర్చులు తగ్గించడం కూడా యాత్రా వ్యయం కూడా తగ్గిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. భక్తులు ఎక్కువగా టీటీడీకి రావడానికి ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే ఖర్చు తక్కువ ఉండడంతో tirupati Tirumala దేవస్థానానికి వచ్చి శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు అనే విధంలో కూడా ఉంటారు. ఇంకా హోటళ్ళు వీటిపైన అయితే హిడెన్ ఛార్జీలు కూడా తగ్గే అవకాశం ఉండడంతో భక్తులు నేరుగా లాభం కలుగుతుంది. ఈ తగ్గింపుల వల్ల మరింత మంది భక్తులు తిరుమలకి రావడానికి ఆసక్తి చూపిస్తారని కూడా తెలుసుకోవచ్చు. దాంతో రవాణా మరియు వసతి వంటి సదుపాయాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు మహేష. మొత్తానికి భక్తులకు యాత్రను సులభతరం చేస్తూ తక్కువ ఖర్చులో తిరుమల tirupati దేవస్థానానికి శ్రీవారి దర్శనం జరిగేలాగా జీఎస్టీ తగ్గింపు ఉపకరిస్తుందని చెప్పుకోవచ్చు మహేష.
రైట్ బిందు, మరి భక్తులు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ధరల తగ్గింపుతో పాటు గదుల సంఖ్య కూడా పెరగాల్సిన ఆవశ్యకత ఉందంటారా?
రైట్ మహేష్, అవును, ఏదైతే భక్తులకి అద్దె తగ్గిస్తున్నామని చెప్పడంతో ఇక అక్కడున్న టీటీకి సంబంధించి గదులు కూడా ఎక్కువ పెంచుతామని ఇప్పటికే ఆలయ ఈవో అనిల్ సింఘాల్ ప్రకటించినట్టు చెప్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు అన్ని విధాలుగా సన్నద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే దర్శన టికెట్లు మరియు వసతి, ఆహార, ఇతర సేవలపై కూడా ఖర్చులు తగ్గించడంతో వాటి యొక్క వినియోగం కూడా పెరుగుతుందని ఇప్పటికే అంచనా వేసినట్టు కూడా తెలుస్తుంది Mahesh.
Right Bindu, thank you.